బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న విశాఖ ఎంవీపీ కాలనీలో డిగ్రీ విద్యార్థి ఆత్మహత్య. సమతా కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ మహిళా లెక్చర్ లైంగిక వేధింపులే కారణమని ఆరోపణలు వస్తున్నాయి. సాయి తేజ మృతదేహం కేజీహెచ్కు తరలించారు. సమతా కాలేజీ వద్ద స్నేహితులు, సహచరులు ఆందోళనకు దిగారు. విశాఖ ఎంవీపీ కాలనీలో డిగ్రీ చదువుతున్న సాయి తేజ ఆత్మహత్య చేసుకున్నారు. సమతా కాలేజీలో మహిళా లెక్చరర్ లైంగిక వేధింపులే కారణమని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సాయి తేజ మృతదేహం కేజీహెచ్కు తరలించారు. ఓ పక్క సమతా కాలేజీ వద్ద స్నేహితులు, సహచరులు ఆందోళనకు దిగారు. కేవలం మహిళా లెక్చరర్ లైంగిక వేధింపులే కారణమని తెలుస్తా ఉంది. సాయి తేజ ఆత్మహత్య చేసుకున్న విషయంలో ప్రధానంగా సహచరులు, సోదరులు వీళ్ళందరూ కలిసిన స్నేహితులందరూ విశాఖ ఎంవీపీ కాలనీ దగ్గర అయితే ఆందోళన చేపట్టారు. సమతా కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు సాయి తేజ. మహిళా లెక్చరర్ లైంగిక వేధింపులే కారణమని ఆరోపణలు వస్తున్నాయి. సాయి తేజ మృతదేహం కేజీహెచ్కు తరలించారు.
Visakha MVK colony వద్ద డిగ్రీ చదువుతున్న సాయి తేజ ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్యల కారణం మాత్రం లెక్చరర్ లైంగిక వేధింపులే అనేటువంటి విషయం బయటకు వస్తుంది. విశాఖ ఎంవీపీ కాలనీలో డిగ్రీ విద్యార్థి సాయి తేజ అయితే ఆత్మహత్య చేసుకున్నప్పుడు సంచలనంగా మారింది. సమతా కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ కేవలం మహిళా లెక్చరర్ లైంగిక వేధింపులే కారణమని తెలుస్తోంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు.
కూడా జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే స్థానిక ఎంవీపీ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. కేసుకు సంబంధించినంత వరకు పోలీసులు విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా లైంగిక వేధింపులను వస్తున్నప్పటికీ కూడాను విద్యార్థులకు సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఏదైతే విద్యా సంస్థలో ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి టీచర్లే పక్కదారి పడుతున్నటువంటి నేపథ్యంలోనూ పూర్తిగా కూడా తల్లిదండ్రులు కూడా భయాందోళనకు గురయ్యేటటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా పాఠశాలలో ఏదైతే విద్యాబుద్ధులు చెప్పాల్సినటువంటి టీచర్లు ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడడంపై అయితే పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం అవుతుందంటూ కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఏదైతే మహిళా సంఘాలు కానీ ఇటు విద్యార్థి సంఘాలు కానీ పూర్తి స్థాయిగా దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత భారతదేశ పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి టీచర్లు, ఉన్నత స్థాయిలో ఉండాల్సినటువంటి టీచర్లు ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడడంపై అయితే మాత్రం పూర్తిగా అసహనం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. మరొకవైపు అది పిల్లల తల్లిదండ్రులు కూడా ఎవరైతే పంపించాలంటే కాలేజీలో పంపించాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా పూర్తిగా అయోమయంలోకి వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఒకవైపు రోడ్డు ఎక్కాలంటేనే భయపడేటటువంటి సిచ్యువేషన్ తల్లిదండ్రులకు కల్పిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. తల్లిదండ్రులకు సంబంధించినంత వరకు భరోసా కల్పించాల్సినటువంటి యాజమాన్యానికి సంబంధించినంత వరకు ఇటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా యాజమాన్యం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. దీనికి సంబంధించినంత వరకు ఇప్పటికొచ్చి యాజమాన్యం స్పందించకపోవడంపై పలు అనుమానాలు రేకెత్తుతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా యాజమాన్యం ఏదైతే పిల్లలకు సంబంధించినంత వరకు భద్రత కానీ, అదేవిధంగా స్టూడెంట్స్ మధ్య జరిగేటటువంటి వివాదాలు, అదేవిధంగా స్టూడెంట్స్ కి సంబంధించినంత వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేట్ కళాశాలలో జాయిన్ చేసి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి చదివిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి పాఠశాలలో ఇటువంటి అనాలోచిత చర్యలు, అనాయకితమైనటువంటి చర్యలతో ఒక్కసారిగా విద్యార్థుల భవిష్యత్తే పాడైపోయేటటువంటి పరిస్థితి కొనసాగుతుంది. నేపథ్యంలో తల్లిదండ్రులతో పాటుగా విద్యార్థి సంఘాలు కూడా పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ప్రజెంట్ కేసు నమోదు చేసి దీనికి సంబంధించినంత వరకు పూర్తి విచారణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. విచారణ అనంతరం కూడా పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
Right Bharat, right, thank you for update.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఓ వివాహిత మహిళను గదిలో పెట్టి చిత్రహింసలకు గురిచేశారు అత్తమామలు. అమృతవల్లి అనే మహిళకు జంగారెడ్డిగూడెం చెందిన రంజిత్ కుమార్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. అయితే ఆమెను వరుసకు బావయ్య అతనితో కూడా వివాహేతర సంబంధం పెట్టుకోవాలని అత్తమామలు బలవంతం చేశారు. దానికి ఆమె నిరాకరించడంతో గత 10 రోజులుగా గదిలో బంధించి చిత్రహింసలకు గురిచేశారు. స్థానికులు, హ్యూమన్ రైట్స్ అధికారులు పోలీసులకు సమాచారం అందించారు. వారి సమక్షంలో తాళాలు పగలగొట్టి బాధితురాలని బయటకు తీసుకొచ్చారు.
పాపం చూసిన
బాబు నడయ్యా, నేనున్నాను కదా.
ఆయన వస్తారు, డిపార్ట్మెంట్ ఆయన.
నువ్వు ఎక్కువ మాట్లాడుకో, మా పిల్ల లోపల ఉంది. నువ్వు మాట్లాడేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి. ఎవరితో మాట్లాడుతున్నావు? నీ ఇల్లు అయితే నా పిల్లని చిత్రహింసలు పెడతారా? బయటకు వస్తుందా? పగలగొట్టండి. పగలగొట్టండి.
లేదా మీకు
ఏది మళ్ళీ ఎవరు?
పిల్లలంటే తెలుస్తుంది, పిల్లలు ఏమన్నా తెలియదు అసలు.
ఆ తాళం అక్కడే ఇవ్వండి మళ్ళీ జాగ్రత్తగా.
వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి.
ఆడ అద్దులు మీరేడాడు, ఆడ అద్దులు మీరేడాడు.
ఏమో ఏసీ కావాలండి.
పగలు పట్టుక తప్పు తీసుకుంటాం మేము అమ్మాయిని దీన్ని.
పడుకుంటే నన్ను కాపురం చేయాలంట. మా ఆయనకి మా బావని ఇద్దరు అవసరమైతే మా మామగారి పక్కన కూడా ఇంత ఇలాంటి వాళ్ళు ఏంటి సార్?
ఏమంటున్నారమ్మా?
వాళ్ళిద్దరితో కాకుండా మా మామగారి పక్కన నేను సంవత్సరం అయిపోయింది పిల్లోడు పుట్టి, ఇప్పుడు పర్లేదు.
నా పేరు సూర్య. మా చెల్లికి జంగారెడ్డిగూడెం ఇచ్చాము. రంజిత్ అబ్బాయి పేరు. పెళ్లి చేశాక అమ్మాయికి పిల్లలు కావాలనేసి ముందుగా ఒప్పించి, తర్వాత ఏమో ఇప్పుడు పిల్లలు పుట్టిన కాడి నుంచి నాకు పిల్లోడు వద్దు, నన్ను కాపురం చేయను అది ఇది అనేసి చాలా రకాలుగా ఏడిపిస్తున్నారు. అప్పుడే 15 రోజుల నుంచి మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్నీ కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు.
దయచేసి మా చెల్లిని తలుపులు తీసి, పిల్లోడు ఏడుస్తున్నా కూడా అలాగే పట్టించుకోకుండా తిరుగుతున్నారు వాళ్ళు.
పేరు Mandam Lakshmi, international human rights chairperson, corporate sector. And ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బిల్డింగ్లో బాధితురాలు అమృతవల్లి అని చెప్పేసి అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఇది థర్డ్ ఇయర్ మ్యారేజ్ అయ్యి, పెళ్ళైన తర్వాత యాక్చువల్గా వాళ్ళు అత్తగారికి ఇద్దరు మగపిల్లలు. పెద్దతనికి పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. ఈ అబ్బాయి పుట్టిన తర్వాత సంవత్సరం తర్వాత కన్సీవ్ అయ్యింది ఈ అమ్మాయి. కన్సీవ్ అయితే అతను మ్యారేజ్ అవ్వగానే ఈ భర్త రంజిత్ కుమార్ అనే అతను పిల్లల కోసం చాలా తాపత్రయపడి, మనకు పిల్లలు పుడితే మా మదర్ వాళ్ళు చాలా సంతోషిస్తారు అని చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి. అయితే పిల్లడు పుట్టిన తర్వాత మరి ఏం జరిగిందో తెలీదు. ఆపరేషన్ చేయించుకొని రమ్మని, పిల్లలు లేకుండా అప్పుడే మేము రాణిస్తామని ఒక రకంగా, తర్వాత పెద్దతనితో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోతుంది.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పకొండపాలెం వైలవ ప్రాంతంలో తుఫాను ప్రభావిత ప్రాంతాన్ని మంత్రి అనిత పరిశీలించారు. పంట నష్టపోయిన బాధిత రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. పంట నష్టంపై అధికారులు నివేదికలు సిద్ధం చేస్తున్నారని, వ్యవసాయానికి ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు.
మండలం రాజాల అగ్రహారం ఈ గ్రామానికి సంబంధించి, అదేవిధంగా అటువైపు చూస్తే మాకు పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం ఆ మండలాలు, వీటన్నిటికీ సంబంధించి ఈ రోజు మాక్సిమం బండి అంతా కూడా నేను చెక్ చేసుకుంటూ వచ్చాము. బండి మీద నుంచి మేము కూడా ఎమ్మెల్యే గారు బండి మీద కూడా తీసుకొచ్చారు, నన్ను, కలెక్టర్ గారిని, ఎంపీ గారిని అందరినీ కూడా బండి మీద తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు. అదంతా కూడా చూసుకొని వచ్చాము. ఈ బండి అనేది వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ అనేది జరగడం జరిగింది. ఈ బ్రీచ్ ఏదైతే అంటే ఈ బ్రీచ్ ఇక్కడ జరగటానికి చాలా బ్రీచెస్ దాటుకుని, అంటే ఎక్కడ కూడా బ్రీచ్ పడకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ జిల్లా యంత్రాంగం చేసినందుకు ప్రత్యేకంగా నేను జిల్లా యంత్రాంగాన్ని నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇంక ఎక్కడ పడినా కూడా ఇప్పుడు మన వీరందరూ కూడా సుమారుగా కొత్తూరు, నారాయణపురం, అదేవిధంగా గణపవరం, సోమరింగరాజుపాలెం ఇవన్నీ ఏరియాస్ ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ మాక్సిమం బండి స్ట్రెంగ్త్ చేసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు. Unfortunately at the same time fortunately జనావాసాలు కాకుండా పొలాలు ఉన్న చోట ఇక్కడ బ్రీచ్ పడింది. దీన్ని కూడా ఇమీడియట్ గా రిస్టోర్ చేసే కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, లోకల్ మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సుమారుగా నాకు తెలిసి 2 రోజులు నిద్రాహారాలు మారి జనాల మీదకి నీరు వెళ్లకుండా చూసుకునే బాధ్యత తీసుకునేందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, సహకరించిన ప్రజలకి, జిల్లా యంత్రాంగానికి కూడా నేను అభినందిస్తున్నా. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత సుమారుగా ఇక్కడ మనకి చూస్తే కేవలం ఈ రాజాల అగ్రహారం దగ్గర జరిగిన బ్రీచ్ వల్ల దగ్గర దగ్గర 400 ఎకరాలు ఇక్కడ ఈ రోజు పంట నష్టం కూడా జరిగింది.
మీరు చూసే ఉంటారు, నారాయణపురం ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు మీద నుంచి 4 ఫీట్ పారింది ఈ వాటర్. అయినా కూడా జాగ్రత్తగా అటు ఇటు కూడా సిమెంట్ శాండ్ బ్యాగ్స్ వేసి ప్రాపర్ గైడ్ చేసాం. ఒక్కటంటే ఒక్క వాటర్ బొట్టు కూడా ఇటు రాకుండా అంత ప్రాపర్గా 4 ఫీట్ వాటర్ని కూడా గైడ్ చేసుకుంటూ సముద్రంలోకి తీసుకెళ్ళగలిగాము. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లమ్ మరి అది ఏర్పడటం, ఆ ఫోర్స్కి తట్టుకోలేకపోవటం, పడిపోవడం జరిగింది. అయినా కూడా మేము గత 2 రోజుల నుంచి కూడా ఈ రిస్టోరేషన్ కార్యక్రమంలో కంటిన్యూస్గా మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మేము, అలాగే ఇప్పుడు హోంమంత్రి గారు కూడా కంటిన్యూస్ ఫాలోఅప్ చేయటం, ఇందాక ఎంపీ గారు కూడా రావటం జరిగింది. అందరం కూడా మరి వీటి మీద పూర్తి కాన్సన్ట్రేట్ చేస్తాం. రేపు పొద్దున కల్లా కూడా రీస్టోర్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే మరి అనేక ప్లేసెస్లో కూడా అంతా కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాం. ఎక్కడా కూడా ఎవరికి కూడా ఏ హాని కలగకుండా చూసుకున్నాం ఈ కూటమి ప్రభుత్వం.
మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం కుంచనపల్లిలో శ్రీ గంగా శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ పునఃనిర్మాణ పనులకు మంత్రి naralokesh శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయనకు గ్రామస్తులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు బాణసంచా మోతలు, పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య మంత్రి లోకేష్ ఆలయ పునర్నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి శంకుస్థాపన చేసిన ఆయన ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత ధాన్యాదివాసంలో ఉన్న స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు.
ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి మండలం కుంచనపల్లి గ్రామంలో శ్రీ గంగా శ్రీ భ్రమరాంబాదేవిక శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ కార్యక్రమం పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలందరూ కలిసి గౌరవ మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మాత్యులు naralokesh బాబు గారి చేతుల మీదుగా పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఆ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ యొక్క naralokesh గారి చేతుల మీదుగా ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని నాయకులతో పాటుగా నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా విరివిగా పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ప్రసాదం ఇచ్చిన దాతలు అమ్మిశెట్టి చిన్న సాంబయ్య గారు గొర్రుమండ్లు సాంబార్ రైస్ ఇచ్చారు.
పునఃప్రతిష్ఠ అనంతరం గ్రామస్తుల సహాయ సహకారాలతోటి భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మేకల నాగరాజు గారు గారెలు ఇచ్చారు. బొడ్డుపాల రామకృష్ణ గారు కర్డ్ రైస్ ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వడ్లమాని రాంబాబు గారు చక్కెర పొంగల్ ఇచ్చారు. ఎర్రంశెట్టి అరుణ.
టీటీడీ పరకామణి అవినీతి కుంభకోణంపై తాను న్యాయస్థానంలో కేసు వేశామన్నారు జర్నలిస్టు మాచర్ల శ్రీనివాసులు. అందువల్లే తన ఫ్యామిలీని హింసలకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. హిందూ సంస్థల ప్రతినిధులతో కలిసి జర్నలిస్టు మాచర్ల శ్రీనివాసులు తిరుపతి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు.
పరకామణి కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిందంటే దానికి కారణము ఒకే ఒక్కరు, ఆ ఒక్కరు మాచర్ల శ్రీనివాసులు జర్నలిస్ట్ గారు. ఎందుకంటే మాచర్ల శ్రీనివాసులు గారు గత ఏడాది టీటీడీ ఈవో గారికి తిరుమల పరకామణి కేసు అవకతవకలపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును పట్టించుకోకపోవడం వలన గత ఏడాది 2024 సంవత్సరంలో మాచర్ల శ్రీనివాసులు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. మరి ఈ నెల 27వ తేదీ గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ వారు చారిత్రకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకు, చారిత్రకమైనటువంటి తీర్పుకు కారణము కూడా ఒకే ఒకరు, ఆ వ్యక్తి మన మాచర్ల శ్రీనివాసులు గారు అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరి ఇందులో ఇంతటి ఘనమైనటువంటి తీర్పులో టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారికి కానివ్వండి, వీరి పేరు ఎక్కడా కూడా లేదు. ఏపీ సాధు పరిషత్ వారు ఇంప్లీట్ పిటిషన్ వేశారు, కానీ ఆ యొక్క పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు వారు అలో చేయలేదు. కావాలంటే మీరు కౌంటర్స్ వేయమని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనం గమనించినట్టయితే కేసు వేసింది ఒకరు, ఫలితం దక్కించుకుంటున్నది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని జాతీయ ఏక్తా దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో పోలీసులు 2K run నిర్వహించారు. ఏక్తా దివాస్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గూడూరు బైపాస్ సర్కిల్ నుండి టవర్ క్లాక్ సెంటర్ వరకు కొనసాగిన 2K run కార్యక్రమంలో పోలీసులు, పలువురు యువత, స్థానిక పౌరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతకుమారి సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ సమగ్రతకు నిలువెత్తు రూపమన్నారు. స్వతంత్ర భారతదేశ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారని తెలిపారు.
మనకి అక్టోబర్ 31 అనగానే గుర్తొచ్చేది సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే. సో ఈ బర్త్డే గుర్తు పెట్టుకొని మనం ఏక్తా దివాస్ లేదా నేషనల్ యూనిటీ డే అని సెలబ్రేషన్ చేసుకుంటాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్పాలంటే 2 to 3 verse లో is a very strong political leader and freedom fighter. ఇతను ఎంతో కష్టపడ్డాడు మనకు ప్రిన్స్లీ స్టేట్స్ నియర్లీ 506 ఒక ప్రిన్స్లీ స్టేట్స్ ని మనకు ఇండియన్ యూనియన్ లో కలపడానికి. సో the main Moto లేకపోతే the main aim of Ekta Divas ఏంటంటే work hard for the unity, integrity and security of the nation. So ఇందులో భాగంగానే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క రన్ ఫర్ యూనిటీలో పార్టిసిపేట్ చేశారు. ఈవెన్ వేరియస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే school students, irrespective of their age. మా డిపార్ట్మెంట్ లో వేరియస్ స్టేషన్స్ నుంచి లైక్ గూడూరు కానీ, చిలుకూరు, లైక్ వాకాడు కోట నుంచి వేరియస్ పార్టిసిపెంట్స్ వచ్చారు.
టీవీ ఇప్పటి వరకు నా ఏపీ పక్కా లోకల్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి Mega9TV.